ఒక చిన్న విషయాన్ని అయితే పంచుకుంటా. జనరల్గా మన జీవితంలో చాలా విషయాలు, మనకి చాలా అద్భుత విషయాలు దాగి ఉన్నాయి. కానీ మనం అవన్నీ కొట్టి అంటే కొట్టేస్తున్నాం. అంటే అది కాదు అని మనం విమర్శించి వితండవాదం పెట్టుకొని వాదన పెట్టుకొని మనం వెళ్ళిపోతున్నాం. కాకపోతే ఒక చిన్న విషయాన్ని అయితే నేను ఇక్కడ పంచుకుంటా. అదేంటంటే, ఇప్పుడు భగవద్గీత కనిపిస్తుంది కదా, భగవద్గీత చదువుతున్న సమయంలో ఒక మంచి విషయాన్ని ఆధ్యాత్మిక పుస్తకంలో భగవద్గీత గురించి ఒక చిన్న చిన్న విషయం రాయడం జరిగింది. ఇది చదువుతున్నప్పుడు ఆ పుస్తకం తీసి చదివాను. అయితే అక్కడ ఏమని ఉందంటే సింపుల్గా చెప్తా. ఇప్పుడు చాలామంది అంటూ ఉంటారు కదా, అసలు భగవద్గీత ఎందుకు చదవాలి, అసలు ఏముంది అంటే దానివల్ల నిజంగా మనిషి మారుతాడా అనే విషయాలు మాట్లాడుతుంటారు కదా. అలాంటి పరిస్థితి ఒక చిన్న వ్యక్తికి జరిగినప్పుడు అతను ఎట్లా రియాక్ట్ అయిందంటే, ఇప్పుడు ఒక అతను ఎప్పుడు చూసినా వితండవాదం పెట్టుకొని వాదిస్తూ ఉండేవాడు. అలాంటి ఒక పరిస్థితి వచ్చిన రోజు అసలు భగవద్గీతలో ఏముంది, ఏదో ఒక తప్పు వెతుకుదాం, ఏదో ఒక తప్పు చూపిద్దాం అనే ఒక దృఢ సంకల్పం పెట్టుకున్నాడు. అంటే గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఇక చాలామంది అంటున్నారు కదా అట్లా ఇట్లా అని, ఏదో ఒక చిన్న తప్పు వెతికి పాయింట్అవుట్ చేద్దామని అనుకుంటాడనమాట. సో ఒకరోజు తీసుకు తీసుకుంటాడు భగవద్గీత పుస్తకాన్ని తీసుకొని తెరిచి మొదటి పేజీ నుంచి చదువుతూ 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 చివరి పేజీకి వచ్చేసరికి అతని యొక్క జీవితంలో జరిగే ప్రతి తప్పుని తెలుసుకొని తన యొక్క జీవితాన్ని అద్భుతంగా మారిన పరిస్థితులు కూడా ఉన్నాయని మనం తెలుసుకోవాలి ఈ రోజున. సో అతను ఏమైందంటే అది చదువుతూ చదువుతూ అతని జీవితంలో జరిగే ప్రతి తప్పులు, అతని జీవితంలో తీసుకునే ప్రతి నిర్ణయాలు, అతని జీవితంలో చేసిన కొన్ని త మోసాలు, ద్రోహాలు ఎలాంటివి అయితే ఉంటాయో ప్రతి విషయాన్ని కూడా చాలా క్లిష్టంగా అతని అద్దంలో అతనికే కనిపించింది. అతని జీవితాన్ని, అతని జీవితం అతనికే ఆ అద్దంలో కనిపించింది. సో అప్పుడు అతను పేజీ అంటే చివరిగా చదివిన తర్వాత తప్పు వెతకడం కాదు, తనలో ఉన్న తప్పుల్ని సరిదిద్దుకోవడం మొదలుపెట్టాడు. సో అంటే నేనేమంటున్నా అంటే, మనం పూర్తిగా ఏ విషయాన్ని చదవం, మనం మనం పూర్తిగా చదవకుండా ఏముందిలే ఏముంటుందిలే అన్నట్టుగా మనం తీసేస్తూ ఉంటాం. సో అసలు నేను చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, మన జీవితంలో మనకి చాలా సమయం ఉంటుంది తినడానికి, తిరగడానికి, వేరే వాళ్ళతో మాట్లాడడానికి, సరదాగా కాలక్షేపం చేయడానికి, రకరకాల పాయింట్ ఆఫ్ వ్యూ. సో మనిషిలో మనిషి యొక్క సమయం అన్నిటికీ ఉపయోగించుకుంటాం తప్ప మన యొక్క ఏకాంతంలో మన యొక్క అంటే మన యొక్క ఆత్మ, మన యొక్క అంతరాత్మని లేదా మన యొక్క శరీరంలో జరుగుతున్న మార్పులు కావచ్చు, మన యొక్క ఆలోచన పరిధి ఎలా తయారవుతుంది అనే విషయాలు కావచ్చు, ఇవన్నిటి మీద మనం ఫోకస్ చెయ్యం. అలాంటి అంటే మనం అన్నిటికీ సమయాన్ని ఇచ్చినప్పుడు ఒక్కసారి మనకి ఎన్ని అలవాట్లు ఉన్నా కూడా, మనకి ఎన్ని అలవాట్లు ఒక పది ఇరవై ముప్పై అలవాట్లు ఉన్నా కూడా, ఎన్ని అలవాట్లు ఉన్నా ఈ ఒక్క అలవాటు ఉందనుకో నీకు, అన్నీ మార్చేసుకుంటూ అన్నీ మారిపోతాయి కూడా, మారిపోదు, నువ్వే మార్చేసుకునే స్థితి పరిస్థితికి వచ్చేస్తావు. అంటే నేనేమంటున్నా అంటే చాలామంది ఏమంటారంటే భగవద్గీత దైవ గ్రంథము అంటే కొంతమంది వాదిస్తూ ఉంటారు కదా. సో నేనే నా యొక్క ఆలోచన ఏంటంటే ఇది ఏమి దేవుడి గ్రంథాలు ఇట్లాంటివి ఏం కావు, మనిషి జీవిత సారాంశమే ఇందులో ఉంటుంది. పొద్దున్నే లేసే పడుకునే వరకు మనిషి యొక్క జీవిత ప్రయాణంలో ఎలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి, ఎలాంటి ఒడిదుడుకులు జరుగుతున్నాయి, ఎలాంటి ఆలోచన ఆలోచిస్తున్నారు, వాటి యొక్క ప్రతి ప్రశ్నకు సమాధానం ఇందులో ఉంది. మనిషి అంటే మన అనుకునే ఒక జీవిత ప్రయాణమే ఈ యొక్క భగవద్గీత. ఇదేమి దేవుడి గ్రంథం అవిగా మన యొక్క ధర్మం, మన యొక్క ధర్మాన్ని మనం తెలుసుకోగలిగితే మన యొక్క జీవితాన్ని మనం మార్చుకోవచ్చు. సో ఇంకొక చిన్న విషయాన్ని ఏం చెప్తా అంటే, ఇప్పుడు చాలామంది అంటారు కదా ఏముందిలే అని. నేనేమంటున్నా అంటే అంటే ముఖ్యంగా లైఫ్లో క్లారిటీ లేని వాళ్ళు, లైఫ్లో చాలా డిప్రెషన్ అయిన వాళ్ళు, లైఫ్లో చాలా ఓవర్గా థింక్ చేసేవాళ్ళు, అంటే ఇలాంటి కేటగిరీ అంటే ఓవర్గా మైండ్ అంతా పాడు చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి ఇది ఓపెన్ చేయగలిగితే మొత్తం క్లీన్ అయిపోతుంది. మన జీవితంలో చాలా వాటికి మనం సమయాన్ని ఇస్తున్నాం, ప్రతి విషయానికి సమయాన్ని ఇస్తున్నాం. సినిమాకి కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, జస్ట్ ఫన్ సెగ్మెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. బట్ నా పాయింట్ ఒకటే, నువ్వు క్యాజువల్గా అయినా రోజు కాస్త చదువు, జస్ట్ క్యాజువల్గా ఏదో నేర్చుకొని ఎవరికో చెప్పడానికి అవసరం లేదు. జస్ట్ జస్ట్ క్యాజువల్గా ఓపెన్ చేసి చదువుకోగలుగుతాం. చదివే ప్రాణంలో ఆటోమేటిక్గా నీ యొక్క మైండ్ లాగేస్తుంది. సో ఇది నేనేమంటున్నా అంటే ఇది ఒక దేవుడి గ్రంథము లేకుంటే వేరే రకరకాల అనే థాట్ నాకు లేదు. నేనేమంటున్నా అంటే ఇది ఒక మనిషి యొక్క జీవిత సారాంశం. కృష్ణుడు కృష్ణుడు అర్జునుడి యొక్క యుద్ధం జరిగే పరిస్థితిలో ఏదైతే శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిండో, ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేసిండో, బోధించిండో అదే ఈ భగవద్గీత. ఈ భగవద్గీత మన యొక్క జీవిత యొక్క ప్రతి పరిస్థితులను, ప్రతి విషయాలను, ప్రతి ఆలోచన స్థితిని అన్నిటి అన్నిటికి కూడా అద్భుతమైన విషయాలను కూడా మనకు తెలియజేసే ఒక అద్భుతమైన గీత అని నేను అంటా. సో నేనేమంటున్నా అంటే ఇది మన యొక్క జీవితమే, మన లైఫ్లో జరిగే ప్రతి విషయాలే ఇందులో ఉంటాయి. ఇందులో లేనిదేదో లేదు, లేదంటే మనకి తెలిసిందే కాదు అంటే ఏదని మనం ఓవర్ థింక్ చేయాల్సిన అవసరం లేదు. కొత్త విషయాలు కావు, పాత విషయాలు కావు, ఏమీ లేవు. సింపుల్. ప్రతి మనిషి యొక్క పుట్టుక చావు మధ్యలో జరిగే ప్రతి ఒక్క విషయాలకు కూడా ఇందులో అద్భుతంగా రాయడం జరిగింది. మనిషి యొక్క జీవితం ఎలా ఉండాలి, మనిషి యొక్క జీవిత ఆలోచన ఎలా ఉండాలి, మనిషి యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి, మనిషి యొక్క తీసుకునే నిర్ణయాలు ఎలా ఉండాలి, సాటి మనిషితో మనిషి ఎలా ఉండాలి, ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పద్ధతిలో బతకాలి, ఇవన్నిటికి కూడా అద్భుతమైన సమాధానాలు దీంట్లో ఉన్నాయి. శ్రీకృష్ణుడు అర్జునుడితో యుద్ధం జరిగే సమయంలో ఏ మాటలైతే చెప్పడం జరిగిందో అదే ఈ యొక్క భగవద్గీత, అదే మన యొక్క జీవిత సారాంశం. ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడే గ్రంథం. సో నేను చెప్పేది అదే. నా జీవితంలో కూడా చాలా అద్భుతమైన మార్పులు తీసుకొని రావడం జరిగింది.